అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఇప్పుడైతే క్రిస్మస్ పండుగ రాబోతుంది, ఆ తర్వాత న్యూ ఇయర్, ఆ తర్వాత సంక్రాంతి పండుగలన్నీ వరుసనే ఉన్నాయి మనకైతే. ఇంకా మన లేడీస్ కోసం అయితే వండర్ఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, మల్లికా కలెక్షన్స్. ఇంకా అన్ని శారీస్ ఉంటాయి, అన్ని type of saris, blouse work saris కానివ్వండి, వర్క్ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, నైటీస్, అన్ని ఫ్యాన్సీ పట్టు, అన్ని టైప్ ఆఫ్ ఉంటాయి. మీకైతే ఫుల్ వీడియో పెడుతున్నాను, ఫుల్ వీడియో చూడండి. అలాగే మీకు కనుక వీటిలో ఏమైనా నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. నేను కామెంట్ బాక్స్లో అయితే ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. ఆ తర్వాత మీరు కాంటాక్ట్ అవ్వండి. కావాలి లోకల్లో ఉన్నట్టయితే మాత్రం కావల్లో, ఇంకా మేమైతే హోమ్ డెలివరీ అయితే చేస్తాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మన లేడీస్కి ఇంకా యూనిఫామ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా నైటీస్ ఫస్ట్ వీటితోనే స్టార్ట్ చేశాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని డార్క్ కలర్స్ అనమాట. ఇంకా తర్వాత పొట్టు శారీస్, ఇవైతే కలర్ షర్ట్ అనమాట. మూడు కలర్స్ అయితే వచ్చినాయి. ఆ తర్వాత జార్జెట్ శారీసు, ఇవన్నీ కలర్ షర్టు, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం అన్నీ. ఇంకా తీసుకొస్తూనే ఉంటారు కొత్త కొత్త కలెక్షన్స్ అయితే. నేనైతే మాత్రం షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా డ్రెస్సులు అవి అన్నీ తీసుకొస్తారు. ఇంకా మనకి ఏం కావాలంటే అవి చూడండి. ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్, చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా సింపుల్గా అయితే ఉన్నాయన్నమాట. శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి కలర్ చార్ట్ వీటిలో. మీరు కనుక ఇంకా పంతొమ్మిదో వార్డు కావాలి, పంతొమ్మిదో వార్డులో ఇంకా బుడంగుంట లోకల్లో ఉన్నట్టయితే మాత్రం ఇంటికి వచ్చి మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకెళ్ళవచ్చు. లోకల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూసి విజిట్ చేయండి ఒకసారి అయితే, మీకే తెలుస్తుంది. ఇదైతే అసలు ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ఇన్స్టాలో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే ఈ శారీస్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. వీటిలో అయితే కలర్ షర్టు సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవైతే అలా తీసుకొస్తుంటే అలా అయిపోతున్నాయి అనమాట. అలా ఉన్నాయి దీని ట్రెండ్ అయితే. ప్రతి ఒక్కళ్ళు ఇదే తీసుకెళ్తున్నారు శారీస్ అయితే. ఇంకా క్లాత్ కూడా చాలా బాగుంది, ఇంకా మంచి వర్క్ అయితే ఉంది శారీ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి చక్కగా కట్టు కట్టుకొని వెళ్ళొచ్చు. కొంచెం లైట్ వెయిట్గా ఉండిద్ది, అలాగే సింపుల్ వర్క్ అయితే వచ్చింది, అంచుకి చిన్న చిన్న స్టోన్స్ అయితే. ఇది వచ్చేసి కలర్ చార్టు. ఆ తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ శారీ అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ, ఇంకా డైలీ వేర్ శారీస్ అన్నీ చూడండి. ఇవి వచ్చి డైలీ వేర్స్ నాలుగు వచ్చినాయి వీటిలో అయితే కలరు. ఇందులో అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అనమాట ఎక్కువగా. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు మన ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా మన ఇంట్లో మనతో పాటు ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళకైతే ఇలా అయితే ఒకే మోడల్ అయితే చాలామంది శారీస్ అయితే తీసుకెళ్తారు. మాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే ఇలాగే తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళి అందరికీ ఒకే టైప్లో ఒకే ఇలాంటి శారీస్ అయితే ఇస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే. ఈ విధంగా ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ శారీసు. వీటిలో అయితే ఫోటోలు అయితే పెడుతున్నాను చూడండి. వీటిలో ఏమైనా నచ్చినట్టయితే ఇంకా మీకు కామెంట్ చేయండి తప్పకుండా. నేనైతే కామెంట్ బాక్స్లో అయితే ఫోన్ నెంబర్ అయితే పెడతాను. అలాగే ఈ శారీస్ ఎలా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి.
చూడండి, అన్నీ చాలా బాగున్నాయి. ఇదైతే ఫుల్ వర్క్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇంకా ఇది వచ్చేసి అన్నీ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చినాయి అనమాట. చూడండి, బ్లౌజ్ ఒక రంగు వచ్చింది, శారీ ఒక రంగు వచ్చింది. రన్నింగ్ ఇంకా చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇంకా ఈ శారీస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.